అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై, చూడండి, దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని చెప్పగా ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారముకు మంచిది అని. అన్ని రోజులు కనబడలేదా ఆ చెట్టు? రోజు చూస్తానే ఉంది. ఇప్పుడు ఏమైంది? న్యూ పెర్స్పెక్టివ్స్ అనేవి వచ్చాయి, కొత్త దృక్పథం వచ్చింది. ఏంటి? ఇది తింటే మేము దేవతల వలె ఉందుము, అంటే మేము కూడా దేవుళ్ళు అయిపోతాం, మేము కూడా ఏదేను తోటకి ఓనర్ అయిపోతాం. ఎందుకు కెరూబు ఓనర్ అయిపోదాం అనుకుంది? మరి కథ అక్కడితో ఆగలేదు. ఆదాము గారు అవ్వమ్మ గారు ఎందుకు ఏదేను తోటకి ఓనర్ అయిపోదాం అనుకున్నారు? ఏమైనా తిండి తక్కువైందా? లేదు. మరి ఎందుకు ఓనర్ గారు అయిపోదాం అనుకున్నారు? ఏదేను తోటకి ఎవరు ఓనర్ గారో వాళ్ళు ఇష్టానుసారమైనటువంటి విధానం జరుగుతుంది. ఇప్పుడు మీ ఇంటికి మీరు ఓనర్ అనుకోండి, బీరువా ఎక్కడ పెట్టాలి, ఏంటి వంటగదిలో పోపుల సామాను ఎక్కడ పెట్టాలి, లేకపోతే ఇంకోటి ఎక్కడ పెట్టాలి, ఇంకోటి, అవన్నీ ఎవరిష్టం? ఓనర్ గారి ఇష్టం. కట్టి వాళ్ళు ఇష్టం కాదు, ఇంకోళ్ళు ఇష్టం కాదు. తోటకి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆయన చెప్తాడు, మీరు ఈ చెట్టు ఫలాలు తినొచ్చు, ఈ తినకూడదు, ఇదిగో ఈ చెట్లు ఇక్కడ ఉండాలి, ఇది మధ్యలో ఉండాలి, ఇది ఎట్లా ఉండాలి, ఇక్కడ రాళ్ళు ఉండాలి, ఇక్కడ కరగాలి, ఇక్కడ ఇది చేయాలి, ఇక్కడ నీళ్ళు ఉండాలి, ఆయన ఇష్టం. ఇప్పుడు ఆదాము హవ్వలు ఏమనుకున్నారంటే, ఇది ఎందుకు తినకూడదు, ఆ రాజ్యాంగాన్ని మేము రాస్తాం, మేము దేవుళ్ళు అయిపోతే మేము రాజ్యాంగాన్ని రాసేయచ్చు. తోటని అనుభవించడం సరిపోదు, కానీ తోట మీద ఆ పరిపూర్ణమైనటువంటి యాజమాన్యం మాకు కావాలి అని వాళ్ళు అనుకున్నారు. ఏమైంది? తోటలో నుంచి దేవుడు బయటికి పంపేశాడు.